వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెక్షన్ ముళ్ళుని ముళ్ళుతో తీయచ్చు కానీ క్రైమ్ని క్రైమ్తో వేరు చేయలేము అన్నది సిద్ధాంతం ఈ సిద్ధాంతంలో చాలామంది తెలుసో తెలియకో నేరాలు చేస్తూ క్షణికావేశంలో నేరాలు చేస్తూ జైలుకి వెళ్ళి అక్కడ పడి బయటకు వస్తుంటారు అలాంటి వారిని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ ఆరపల్లి స్వామి ఆరపల్లి స్వామి పెళ్ళిళ్ళప్పుడు బంగళవాద్యాలు వాయిస్తూ చిన్న కుటుంబాన్ని హాయిగా నడుపుకునే అతని జీవితంలో ఒకరోజు విషాద బ్యాండ్ మోగింది అందరి పెళ్ళిళ్ళు అందరి జీవితాల్లో పెళ్ళిళ్ళు చేస్తూ అందరికీ మంచి జరగాలంటూ కోరుకుంటూ డప్పులు మంగళవాద్యాలు వాయించే స్వామి కుటుంబంలో ఎందుకు ఆ చెడు డబ్బులు వచ్చాయి ఆ డప్పులు వెనక జరిగిన కథ ఏంటి అనే విషయాన్ని స్వామిని అడిగి తెలుసుకుందాం స్వామి నమస్తే స్వామి నువ్వు పెళ్ళిళ్ళు చేయడం మంచిగా వాయిస్తావు వా సన్నాయి వాయిస్తావు డలు కొడుతుంటావు సన్నాయి వాయిస్తావు అలాంటి స్వామి నీకు ఈ కష్టం రావడం ఏంటి ఎంతోమందికి నువ్వు పెళ్ళిళ్ళు చేస్తూ వాళ్ళకి వాళ్ళ ఆనందం తీసుకొచ్చా నీకు ఈ కష్టాలు రావడానికి కారణం వెనక ఎవరున్నారు దానికన్నా ముందు ఒకసారి నీ కుటుంబం గురించి నాకు ఇద్దరు బిడ్డలు నేను నీ పేరు నా ఆరపల్లి స్వామి మాది చిట్టాల మండలం గ్రామం గోపాలపల్లి వరంగల్ గోపాలపల్లి జిల్లా ఇప్పుడు అప్పుడు వరంగల్ జిల్లా ఇప్పుడు గోపాలపల్లి జిల్లా చిట్టాల మండలం మా భార్య ఇద్దరు బిడ్డలు సార్ నేను మరీ పేదోళ్ళను సార్ మరీ పేదోళ్ళు అంటే మరీ పేదలు పదకొండు పన్నెండేళ్ళు ఒక అటేలకు జీతం ఉండి బాగుపడ్డా సార్ బాగుపడి అట్లా ఇట్లా అట్లా ఇట్లా తది బ్యాండ్ వాయించుకొని వేసుకొని జీతం బంద బ్యాండ్లో నేర్చుకొని చిన్న చిన్న పిల్లలు పోషించుకుంటా ఇంత సిమెంట్ ఇటుకలతో ఇల్లు కట్టుకొని అందులో గోట్లో వండుకుంటా ఇట్లా బతున్నాను సార్ బదుతంటే ఒకరోజు ఏమైందంటే కొద్దిగా బుద్ధిమంత్రులు కాదా బ్యాండ్కు రావాలని ఒక పెద్ద మనిషి నువ్వు ఉంటావ్వాలంటే అంటే బ్యాండ్లో మీరు డమ్స్ కొడతారా వాయిస్ సన్నాయి వాయిస్ సన్నాయి ఏ విధంగా వాయిస్తుంటారు సార్ పెట్టాలి ఇట్టబెట్టి ఇట్లా ఇట్లా వాయించాలి సార్ అంటే ఒకసారి చెప్పండి చేయండి మీకు వచ్చింది ఎట్లా

మీరు సన్న మీరు సన్న పాట పాడితే మిగతా వాళ్ళు దానికి డప్పులు కొడుతుంటారు మళ్ళీ డప్పులు కొట్టారు మళ్ళీ వేరే రోజు మళ్ళీ అందుకోవాలి మేము బంద్ అయినాక బట్ వాళ్ళు అందుకుంటున్నట్టు అప్పుడే మాకు కలుతూ అన్నట్టు లేకపోతే నాది వేరు ఆయనది వేరు ఎనిమిది వేరు అయితే కలుగుస్తారు నచ్చిన పాట ఏదో పాడండి ఇంకోటి బాగా ఇష్టమైన పాట బాగా ఇష్టమైన పాట ఇది మీద పుంజా బాగా ఇష్టమైన పాట ఇంకొకటి ఎక్కువ పల్లెటూరులో లేదు పాటిస్తుంటారు అమ్మాని పెళ్లి సంబ్రానికి పద చేయండి గట్టిగా అమ్మాయే నిను చెల్లి సంబరు టిం టిం టిరి టిరి సార్ అట్లా అట్ట వాయించునే సార్ ఈ విధంగా ఇంకే ఉన్నాయి మంచి పాటలు ఉన్నాయి సార్ ఏ ఇంకో పాట పాడండి ఇంకో పాట పాడు సార్ మంచి ఉషారన్ సాంగ్ సార్ స్వామి వచ్చాడంటే ఆ పాట పాడితే జనాలు వేలు వేస్తారన్నది ఏ పాట సామి వచ్చి ఆ పాట వేస్తాయి అప్పుడే అన్ని పాటలు సార్ చిరిగా కొట్టు కొడితే అని పాడేది అని అట్లా అట్లా వాయించుకుంటా వాడేసారు అట్లే చిన్న చిన్న ఆ పాట పాడుతుంటే జనాలు వేస్తుంటే వేళ్ళు వేసుకుంటే వీళ్ళని కొట్టుకుంటే డాన్సులు చేసేసారు బాగా ఇట్లా పాడుకుంటూ పాడుకుంటూ పోయినా అట్లే అట్లా అని ఇంకా ఇక వాళ్ళు వాళ్ళు ఏం చేశారు ఇక అవి రెండు మూడు వేల వాయిస్తాడు రెండు వేల వాయిస్తాడు వేలకు వాయిస్తాడు ఒకళ్ళు కొద్దిగా వేరుకల అంటారు సార్ వేరకలో అంటే తెలుసుకుంటారు సార్ వేరకలో ఉంటారు వాళ్ళు ఒక ఊళ్ళే వాళ్ళంతా కొద్దిగా విలేజ్ వాళ్ళ చిన్నది వాళ్ళు చిన్న కుటుంబం అంటారు బాగా చిన్న మా అందరికన్నా చిన్న కుటుంబం అంటారు వేరుకలు అయితే వాళ్ళకు వాళ్ళకు ఒక్కరు ఇద్దరు కాదు వాళ్ళకు దాదాపుగా మనకు తెలిసిన వరకు అయితే ఒక్కళ్ళకు పది మంది పదిహేను మంది పన్నెండు మందిని అంటారు వాళ్ళు సార్ వాళ్ళు ఆ కుటుంబాలు మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు సార్ అయితే ఏంది వాళ్ళకు తిండి వారికే వాళ్ళకు వాళ్ళ వారికి తిండి వారికి పైసలు ఉండేవి వాళ్ళకి ధనం ఉండదు ధాన్యం ఉండదు ఏది ఉండదు సార్ నాలుగు పందులు కాసుకుంటారు వాళ్ళ వారు తిండి వారికి వాళ్ళ వారు తాగుడు వారికే వాళ్ళు ఇక వాళ్ళకి ఏం సంపాదన అంటే ఉండదు సార్ అసౌంటులకు మేము ఏం చేయాలంటే ఉపకారం వాళ్ళను వట్టిగా వాయించి వాళ్ళ బిడ్డ పెళ్ళే కొడుకు పెళ్ళే కానీ అట్టిగా వాయించినప్పుడే మనకు పుణ్యం వాళ్ళు బాగా పేద కుటుంబం వాళ్ళు కదా సార్ వాళ్ళ బేరుకొలంటే బాగా పేద కుటుంబం ఊళ్ళో అయితే వాళ్ళు అసౌంటులకు గట్టిగా వాయించేది ఏదో సంప్రదాయంగా రూల్ ప్రకారంగా వాళ్ళు ఇంత మందు అవధింది కాడ సార్ ఇంత మందు చెప్పేది వాళ్ళు ఆ దానివల్ల రెండు మూడు వేల రూపాయలు లగ్గైనస్తాం అట్లా వాయించేది అనమాట అయితే వీళ్ళు అన్నిటి చేస్తాడు మనకు రాని తెలియదు అని వీళ్ళు కెచ్ చేసారు సార్ కెచ్ చేసిన సమయం తెలియదు సార్ ఇప్పుడు సత్యనైనా వీళ్ళు చంపుతాయి మనకి లగ్గలు వస్తాయి వీడి అన్నిటికీ అన్నిటికీ అటు అడికి బడ్డీకి పోతాడు చిన్నదానికి పెద్దదానికి పోతాడు దీన్ని నేర్తాము దీని దాకా ఉన్నది మాట ఉన్నది ఊళ్ళో ఆసాములు మర్యాద ఉన్నది ఆసాములు మర్యాద సార్ ఎందుకంటే అయ్యా అప్ప అనుకుంటా చాలా చేసుకుంటూ పోతాడు ఒక్కరోజు మా ఊళ్ళో పెద్ద మరి ఉంది సార్ కచ్చిరు కచ్చిరంటున్నారు సార్ కచ్చిరు కింద రాత్రి పన్నెండు గంటల సుమారు పదకొండు ఉన్నారో పన్నెండు అవుతుంది సార్ అప్పుడు ఇదే టైం ఎండాకాలం కలెండులో ధర సీజన్లో అయితే మా ఊరు అవతల ఒక విడతలా ఉన్నారు సార్ విడతలు ఉన్నది ఆ ఒడితల్లా ఒక మా ఇంకో పెద్ద మనిషి నేను ఇద్దరం కలిసి వేరే కొత్త కొత్త పిల్ల అన్నా సార్ మళ్ళీ ఇంకో ఒక పిల్ల పిల్లని ఊరేగి ఎదుర్కోవాలంటే పిల్లని ఇంటికి సాగోలి మళ్ళీ ఇలా నడుచుకుంటే అతను రా అప్పుడు ఏముంటాయి పన్నెండు సుమారులో ఆటోలు దిగే సార్ పల్లెటూరు కదా సార్ నడుచుకుంటూ వస్తాను అంటే వీ పొల్లగా ఆడేడు నోడు మనకి సార్ ఒక చింత ఉన్నది ఆ చింత చెట్టు సాటుకున్న ఆయన నేను అతను ఆవి అడ్డం వచ్చి ఏంది బాబు అన్న మీకోసం నేను రెండు గంటలు వేసాను కాబట్టి మిమ్మల్ని చంపాలని అని అంటే నీ ము సంపాలని నువ్వు నువ్వు నీ నువేమో రూపాయలు తీసుకున్నావా లేకపోతే నేను ఇంత ధ్యానం చేసుకున్నావా ధ్యానం చేసుకున్నావా నీకు పదివేల రూపాయలు ఎగబెట్టామా నేను ఎగబెడితే మామూలు పదివేలు పది మంది రేపు దాన్ని చెప్పులు మెడకెప్పి నువ్వు మామూలుగా కొట్టింది నిన్ను మేము కొట్టలేదు అని అనుకో అంటే ఆయన ఒక్కడే ఉన్నాడు మీ ఇద్దరున్నారు మేమిద్దరే ఉన్నాం ఆయన ఒక్కడే ఉన్నాడు మేమిద్దరం ఉన్నాం అని చెప్పాను అయితే మేమిద్దరం అట్లే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వాడు వెనుక వెనుక వచ్చుకుంటా వచ్చి అట్లే ఒక మా ఊళ్ళో ఒక డాక్టర్ పొలాడు ఇప్పుడు సర్పంచ్ అయినా ఇప్పుడు సర్పంచ్ వస్తాడు భూపాల్ పెళ్లి పెళ్ళిపోయి ఆయన సూంద్ర అదే రోడ్ అని ఆయన అత్త అంటే మీ ఇట్లే ఆ ఘర్షణ జరుగుతాం ఆ పొలాడు మా ఊరే కదా అది ఏం చేయండి ఆయన ఆయన కూడా రాళ్ళు కంకర రాను అనుకుంటే ఊరు పెడతాను గుద్ద వచ్చింది రాజు ఏం సామే అన్నాడు సమ్మయ్య అన్నాడు వాళ్ళని ఎడబడతా ఊపుతాను ఇది కాదంటే వాళ్ళు ఏమైనా బాగా ఉంటే పొద్దుగా రా మాట్లాడదాం మన కదా ఒక్కరోజు ఏమేమి కదా కోపాల తాపాలు అవసరమా అని ఆ పొల అన్నారు ఆ పొల ఆని పైన విధంగా మీ ఇద్దరు ఆ సమ్మె అంటే నేనే ఎక్కి వచ్చిన పొలవాడు ఆయన ఉన్నాడు ఇక సత్యం మీద అవద్దాం అంటే మనతో రేపు వస్తాను సార్ రేపు మెసేజ్ వస్తారు అయితే ఆ పొలాడు ఆనే ఉంటాడు మేము ఇంటికి వచ్చినా నాకు రెండు ఎడ్లు ఉండేది సార్ రెండు ఎడ్లు వ్యవసాయం కొంచెం వ్యవసాయం పెట్టుకుంటే వచ్చిన ఆ ఎండాకాలం నేను ఎడ్లో బాగా తీసుకు నీళ్ళు పెట్టుకున్నా గట్టి చేసిన గట్టి వచ్చిన ఈ నాయన పడి ఉన్న సమ్ సమ్మక వాళ్ళ కొడుకు తాజా వాయిస్తారు సార్ ఇట్లా చేసి వాళ్ళు ఆ పుల్ల లేకున్నా లేకున్నా ఇద్దరం ఆయన వండుకున్నాడు పెద్ద మనిషి వండుకున్నాడు ఆ పొలం అని ఊళ్ళో పెద్ద మరి ఉన్న సార్ మరి ఆ మరిక్కడ ఒక మోరి ఆట వేసాను ఆ మోరి సాటకి ఈ అక్కడిని చచ్చి ఇక్కడ కూర్చున్నాడు మళ్ళా అక్కడిని చచ్చి రాత్రి తప్పించు ఆ రాత్రి తప్పించుకొని మేము ఆకలి తప్పించుకొని వచ్చినాం కదా మళ్ళీ అక్క చెప్పుడు వచ్చిండడు సారి వచ్చా మోరి సాట కూర్చున్నాడు కూర్చున్నాడు ఈ పొలగాడు చిన్న పొల్లగాడు నేను పెద్ద మేము మాట్లాడకుండా మాట్లాడుకుంటా పోతాను పోతాను ఊరేగింపు ఉండదు అన్నట్టు ఒక పెరుకొల్ల బిడ్డ పెండి ఊరేగింపు అంటే ఊరేగింపు అంటే కదా సార్ అయితే ఇలా చేస్తా అంటే రయ్యి నచ్చాడు రయ్యి నచ్చి కథ నా వెనక గల్లబట్టండు సార్ తను ముందుకెళ్ళ పోతా వెనక ముందు నచ్చాడు గల్లబట్టి ఒక్క తండ్రిదాన్ని సార్ తన్ను వల్లే ఒక్క తనదారు తన్నులేదో సార్ రాజాన్న రాజా ఆయన సత్యనాయన పేరు రాజు ఈ పొలాని పేరు దేవేంద్ర అయితే నా పేరు సాంగ్ రాదన్న రాదన్న సపోతారు సాంగ్ గంతకాలం కొడతాను ఏదని చాలా లేవట్టిండా ఇట్లా ఇట్లా పట్టిండు లేవట్టిండు మురికాలు ఉంటే మురికాలు ఎత్తేసాడు ఎన్నో నన్ను ఎత్తే ఆ ఆ మురికాయలు ఏం చేసింది ఇలా తాకి మొత్తం రక్త మండలం సార్ అసలే సోయలేదు ఒక్క పొలం ఆడు మా కుల ఆయన అంబాల మొయిలి అయితే ఆయన మా కులం ఆటోని ఆడుకుంటారు ఆయన ఎందుకో టక్కున ఆటో ఆడి తచ్చిడు అరే సాంగ్ చచ్చిపోయారు రా రక్తమండలం తన కాదు వాళ్ళు కానీ వాడిని ఒక తన్నుదాని సార్ తన్ని తన్నుండానికి అన్నాడు ఇక నా సోయలే సార్ ఆ వాడు ఉరికి ఉరికిన వాళ్ళు అంతా మా వాళ్ళకు వాటో వేసుకున్న పొలాడు మా పోయి మా ఇంటికాడ చెప్తే మా అన్న వేరే ఊళ్ళో బట్టాడు సార్ ఒక మా తమ్ముడు అప్పుడు వేరే ఆజమినారా అన్నాడు సార్ ఆజ్మినార్లో టీచర్గా చేసే చిన్నగా ప్రైవేట్గా ఇక నేను ఒక్కరినే ఊళ్ళో ఉన్నాను ఊళ్ళో ఉన్నా ఇక మా భార్య మా అవ్వ మా అమ్మ వాటి మా అబ్బాయి అంటున్నారు మా అవ్వ ఇక వాళ్ళు ఊరికి వచ్చారు నన్ను డాక్టర్ దగ్గర ఆ డాక్టర్ నేను పట్టము వరంగల్ మొలుగు ములుగు బస్ బస్ స్టాండ్ ఆడక మూలమీద ఉంటుంది సార్ పెద్ద కలికే క్లీన్ చేసేది అందులో అప్పుడే అప్పుడే ఆటోమాటిక్ తీసుకువచ్చింది ఆ సార్ మొత్తం తీరమంటే మొత్తం చెక్ చేసిండు బాబు ఇది అన్నడకున్న మీకు ఎఫెక్ట్ అవుతుంది బాబు బాగా తాగింది దీన్ని మంచి ట్రీట్మెంట్ చేసుకోవాలి బాబు అంటే సరే సార్ అన్న ట్రీట్మెంట్ చేసుకున్నాను రెండు మూడు ఏళ్ళ దాకా మైండ్ పని చేయాలి సార్ అట్లే పోయినా అట్లే బాబు మందర ఇప్పుడు మంచిగా ఉంది సార్ ఉన్నాక మళ్ళొక ఆరు నెలలు అయింది సార్ ఒక ఆరు అయింది ఆరు నెలలు అయినాక మీరు సార్ పోలీస్ కేసు పెట్టినప్పుడు అప్పుడు బోనాల్ కిషన్ సిఐ బోనాల్ కిషన్ సిఐన్నారు సార్ రండి సార్ అంటే ఎస్ఐ అన్నారు సార్ మీద దాడి చేసిన వ్యక్తి మీద మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా సార్ పోలీసులు అరెస్ట్ చేశారు లేదు అరెస్ట్ చేయలేదు సార్ అరెస్ట్ చేయరు నేను ఆ బట్టలు పట్టుకొని సార్ పోయినా సార్ పోయిన సార్ వాళ్ళు నన్ను వాళ్ళు ఏమీ చేయాలని ఆకర్షితో ఇక కొట్టిన సుత నేను కొట్టినాక వాడిని చంపిన సార్ ఒక వారం ఇక మళ్ళీ ముచ్చాడు సార్ అయితే ఇక అట్లనే అయింది సార్ అట్ల అయినాక పొలిటీషన్లు పెట్టిన వాళ్ళు సప్లై చేయాలి ఆ బట్టలు పట్టుకున్న దావాలు చుట్టూ తిరిగేది తిన్నాక అట్ట ఆరు నెలలు అయింది సార్ దాన్ని సమర్థి తీసుకున్నాం ఎందుకు కోపాలు తిప్పాలి పది మంది పది మంది చెప్పినట్టు నెల సార్ మనం మన ఒక్క నడిచిన బాట కాదు పది మంది నడిచిందే బాట కాదు సార్ అని ఇక అంతలే ఇక ఇవాళ పనికి వాళ్ళే వాళ్ళ పనికి వాళ్ళే పోతుంది అంటే ఒక్కరోజు ఏమైంది సార్ పట్టాన పగటి మా వాళ్ళు పత్తిర ఒక పది పది మందిని తీసుకొని కూల తీసుకు కూలి తీసుకొని పచ్చెర పోయి పచ్చెర పత్తెర పోయింది నేను ఎడ్ల బండి కట్టుకొని పత్తి వాళ్ళు ఏరిన పత్తి జాడించుకొని బండి వేసుకొని రావాలి సార్ అయితే ఎడ్లో బండి గడ్డి చేసిన ఎడ్లను గట్టేద్దామనే మోపుకు ఈ పుల్లగాడు మా బాట ఇట్టు ఉంది అన్నట్టు ఇట్లా మెయిన్ రోడ్ అన్నట్టు ఇట్లా మా ఇంటి గల్లీ గల్లీ నుంచి ఇట్లా మెయిన్ రోడ్ రైజిని సార్ బండికి ఎదురుగా ఆయన నిన్ను ఇలా చంపుదామని రాత్రి రాత్రే నిన్ను గేసేసిన రా రాత్రి గెసేసానుక చింత చెట్టు చాట్ మా చింత ఉంది సార్ మా ఇంటిని కూడా కొంచెం దూరం చింత చెట్టు చాటుకున్నా నీనుకో ఇంకో ఎంబడి వచ్చిండ ఆ మనిషి లేకపోతే నేను చంపేదా అంటే నీకు ఎప్పుడైనా కానీ నీ ఈ రోజు టార్గెట్ పెట్టినా నిన్ను మాత్రం సంపద నేను ఇప్పుడు మూడు రోజులు అయ్యా నేను చెప్తా అంటే అరే రాజు ఇట్లాను అరే రాజు బాబు మనకేదో లొల్లే జరిగిపోయింది జరిగిపోయింది బాబు మనకద్దు నువ్వు కొడుకు నేను తనగాస్తుంది బాబు అద్దు మనకు అద్దు అద్దు నలుగురు చెప్పినప్పుడు నువ్వు నీ నీరు ఏమైనా నువ్వే పోవాలి నా రేమో నేనే పోవాలి అర్థం ఆ సపరేట్గా పోరా ఎడ్లై రెండు బాడివాళ్ళు ఇడిచిండు ఎడ్లు ఆటి ఆటి పోయినాయి మగా కింద పడే సార్ బండి బండి కింద పడే బండి కింద పడ్డా కథట్టి గుందిండు వేసి గుద్దితే పోయి బండి గారెల కింద వైస్ ఆయన వయసుపోలాడతారు ఆయన పోలాడు నేను కొత్త పెద్ద మనిషిని ఎక్కున్నా కథ వేసి గుద్దితే ఇక్కడ గుద్దితే ఇటు పడ్డా ఇటు పడితే సార్ సార్ ఇట్లా ఇట్లా గాడలున్నాయి సార్ ఉన్నాయి ఇప్పుడు ఇది ఎడుస్తున్నావు సార్ ఇట్లా బొడ్స్ ఉన్నాయి పుడుతున్నాడు అంతల్లే మా పెద్దనాయన కొడుకు తమ్ముడు కావాలి నా ఆయన వాళ్ళ కొడుకుని ఎత్తుకొని వచ్చిండు ఏంద్రా ఆయన ఏమన్నారా గంతకాలం కొడుతున్నారా ఆయన వాడిని ఎగిరి మళ్ళీ అని మా తమ్ముడు తల్లి వాళ్ళు ఆ ఉన్న పొలగడుస్తో సంకల్ల పొల్లాడు చిల్లె చిల్లె వచ్చే వస్తుంది నన్ను లేపిండు వచ్చిందా మంచిదే వచ్చి లేదు అరే రాజు బిడ్డ ఇంతవరకైనా చదవాల రేపు పొద్దుగా మాట్లాడుతున్నా లేదురా నిన్ను తాగట్టుండి నేను సంపద నేను జీవించను సరే పోయాలి నువ్వు చంపువారు చూస్తావు కానీ నువ్వు అది ఇంటికి పో బిడ్డ నువ్వు చపవరకు నేను చూస్తా కానీ ఉంచి పో బిడ్డాను పోలే సార్ ఎక్కువ మంచిది అరే బిడ్డ మర్యాద కొద్దిపో నేను మంచి మనిషిని ఊళ్ళే పలుకుబడి ఉన్నది నేను మర్యాద మనిషిని మంచి మర్యాద కొద్ది పో బిడ్డ మీకు ఒకసారి పోయి రెండుసారి అయింది మూడోసారి అయింది బిడ్డ నీకు మర్యాద ఇస్తాను ఇచ్చే కాడికి ఇస్తాను ఎక్కువ అయితే నిధు మిగితే మాత్రం ఏదన్నా అవుతుంది బిడ్డ నువ్వు సపరేట్ పోబిడ్డాది అన్నాడా మాకు ఇంత ఎనుగులు నాడతారు సార్ దడి దడి అంటే ఎనుగులు నాడతారు ఆ ఎను కర్రెక్ట్ పట్టుకొని కూరకాచ్చు వాడిని ఏం చేసాను సార్ నాకు అంత దెబ్బలు ఇట్ట పట్టినా కథ కాళ్ళసంది అంతా వచ్చిన కాళసంది వచ్చి వాడిని కట్టించుకున్నా దెబ్బ కొడితే పులి మొత్తం ఇట్లా లేచిపోయి సార్ పట్టణ బయటికి ఆడంత వందలు మళ్ళీ సచ్యుడు సార్ ఒక్కడి దెబ్బకి ఇక మళ్ళీ ఇక మెత్తికేమి కరెక్ట్గా అంగినాము పురుషుల కంగినా తీసి అదే కట్టించుకున్న దెబ్బ కొట్టితే ఒక్క సెకండ్ వస్తుంది గిట్ట ఖాళీ పట్టించాడు సార్ సచిన్ సచిన్ ఏం చెప్తాము సప్పలే పోలీస్ స్టేషన్ చక్కగా నేనే పోయినాయి పోలిటేషన్స్ చక్కగా పోయినాయి స్టేషన్ పోయిన వాళ్ళు నా ఇల్లు ఒక దాదాపుగా ఒక ఎనభై క్వింటల్ పత్తి ఒక అరవై రెండు బస్సాలు కద్దీ ఒక ముప్పై ఏడు వేల రూపాయల పైసలు మా భార్య మీద గొట్టలు కొలుసు గొట్టలు గొచ్చు ఇప్పుడు తాళీ చేసుకుంటే గొట్టలు కొలుసు గిల్లు సార్ సార్ ఆ గొట్టలు గొలుసు ఆమె పట్టి గిట్లు ఆ ఇల్లు గిల్లు మొత్తం వాళ్ళని కంటిపెట్టింది సార్ మొత్తానికి పెట్టారు ఏం లేదు ఇల్లు ఎడ్ల నుంచి పెట్టారు బరిని అమ్ముకున్నారు రెండు ఎడ్లు అమ్ముకున్నారు అన్ని అమ్ముకున్నారు బావి అమ్ముకున్నారు మోటార్ బావి మీద మోటార్ ఉంటే మోటార్ తీసుకొని అన్ని చేశారు సార్ అన్ని ఇల్లు ఇల్లు అంతా కూడా మొత్తం చేశారు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన వాళ్ళ మీద కేసు పెడితే వాళ్ళది నా కేసును కొట్టేపిస్తున్నారు వాళ్ళు నాకు లైఫ్ పడే సార్ ఇక నా కేసుని అర్థం కదా కేసును అర్థం మర్డర్ చేసి మీరు జైలుకి వెళ్ళి వెళ్ళిన తర్వాత లొంగిపోయారు చేసి పోలీస్ స్టేషన్ వీళ్ళు ఇల్లు కాలు పెట్టినారు సార్ వాళ్ళు వచ్చి ఇక్కడ మీరు కేసు పెట్టారు మళ్ళీనే కేసు పెట్టినా సార్ వాళ్ళ మీద కేసు పెట్టినా వాళ్ళ మీద ఐదుగురు మీద కేసు పెట్టినా వాళ్ళు సుదా జైలు పోయినారు సబ్జీలు అంటే పరకాలి సార్ సబ్జీలు అవ్వరు వాళ్ళ సుదాత ఐదుగురు సబ్జీలు పోయాక వాళ్ళు బయటకు వెళ్ళారు ఇక వాళ్ళు కొంచెం చేదీరు ఉన్నారు నేను పక్క పేద ఉంది సార్ వారికి వాళ్ళది నడిచింది నాది నడవలేదు సార్ జైలుకి వెళ్ళిన తర్వాత మీకు ఎన్ని సంవత్సరాలు జైలు రెండు వేల పది జనవరి పంతొమ్మిది నాకు లైవ్ పడ్డాయి సార్ రెండు వేల పద్నాలుగు ముప్పై తారీఖు నాడు కేసుకొప్పలేదు సార్ హైకోర్టు కానీ జైల్లో ఉన్నప్పుడు ఏమనిపించింది నేను ఏదో ప్రశాంతంగా నేను వాడించుకుంటూ పెళ్ళిళ్ళకి బ్యాండ్కి వెళ్ళేవాడి నా జీవితంలో అనిపించింది అనిపించాలా సార్ ఐదు నాలుగు సంవత్సరాల మూడు నెలల పన్నెండు రోజులు సార్ ఖచ్చితంగా జైల్లో నాలుగు సంవత్సరాల మూడు నెలల పన్నెండు రోజుల సార్ ఆ నాలుగు సంవత్సరాల మూడు నెలల పన్నెండు రోజుల ఒక అయ్యతోటి తోటి ఒక జైలు గొడవ గిడువో అటు ఇటు ఎందుకు ఈ బాధ వాడు తిముకడి రాకుండా మంచిగా ఉండు వచ్చినానికి బాధ పెట్టాలని మస్తు బాధపడ్డదు సార్ ఏదో దేవుని వల్ల ఆ సూపరి దయ వల్ల డీజీ దయ వల్ల ఇప్పుడు మాకు ఇంత ఉద్యోగం ఇస్తే ఇప్పుడు ఇప్పుడు కొంచెం చేయి వాళ్ళ వాళ్ళ జీవితాంతం వాళ్ళ రుణపడి ఉంటాం సార్ వాళ్ళు డీజీ సార్ డీజీ సార్ సార్ ఇప్పుడు ఈ కేసులో తప్పు ఎవరు మీద ఆయన తప్పు నేను ఇప్పుడు చెప్పిన సార్ నేనైతే ఒకవేళ అపరితా అనేటువంటి కాదు సార్ నేను నేను మంచి కోరుకుంటా కానీ చెడు కోరుకున్నాను సార్ నేను అద్దు బిడ్డ పొమ్మన్నా అన్న అన్నప్పుడు పోతే అయిపోయింది సార్ మీ కేసులో ముందే పోలీసులు అతను అరెస్ట్ చేస్తుంటే పరిస్థితి వచ్చింది రాకపోసారు అదే ముందు ఒక రోజు నేను పోయి పోలీస్ స్టేషన్లో తడికా బట్టలు రక్తం బట్టడానికి కొంచెం అప్పుడు నేను నన్ను